Wild card contestants వచ్చిన తర్వాత ఓల్డ్ కంటెస్టెంట్స్ కూడా రచ్చ చేసుకుంటున్నారని చెప్పాలి. ముఖ్యంగా రీతు డెమాన్ పవన్ యొక్క అసలు విషయానికి వచ్చేస్తే డెమాన్ పవన్కి కూర్చోబెట్టి చెప్తుంది, డెమాన్ పవన్ నీకు అసలు అర్థమవుతుందా లేదా?
ఆయుష.
నువ్వు ఎందుకు రీతు వెనకాల అంతలా పరిగెడుతున్నావు? బయట నీకోసం ఎంత నెగిటివ్ అవుతుందో నీకు తెలియదా అనుకుంటున్నావా? నేను చెప్తున్నప్పటికీ కూడా నువ్వు పట్టించుకోవట్లేదు. నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చేయకుండా ఎందుకు రీతు నీతో మాట్లాడట్లేదని చెప్పి సీరియస్గా ఆమె వెనకాల పడుతున్నావు అంటూ డెమాన్ పవన్ని అడిగింది. అయితే డెమాన్ పవన్ అంటున్నాడు, ఫస్ట్ నుంచి నేను తనతోనే క్లోజ్గా ఉన్నాను కదా, ఎప్పుడైతే నువ్వు వచ్చావో అప్పటి నుంచి నేను నీతో డ్యాన్స్ చేయడము, నీతో క్లోజ్గా ఉండడము వల్ల రీతుకి చాలా ఫీల్ అవుతుందబ్బా. అందులోనూ మీకు ఆ రోజు ఏదైతే గిన్నెల విషయంలో పెద్ద గొడవ జరిగిందో అప్పటి నుంచి ఇంకా పర్సనల్గా తీసుకుంది. ఒకసారి మీరిద్దరు కూర్చుని ఆ గొడవని స్టార్ట్ అవుట్ చేసుకుంటే బాగుంటుంది కదా అని నా ఉద్దేశం అంటూ డెమన్ పవన్ ఆయుషకి చెప్పాడు. అయితే ఆయుష అంటుంది, నేను మాట్లాడడం మాట్లాడకపోవడం అది నా ఇష్టం, అది పక్కన పెట్టేసే. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీ గేమ్ కోసమే కదా వచ్చావు. నేను రమ్య అందరం కూడా నీ కోసం అన్నిసార్లు చెప్తున్నా రీతుకి నీకు ఏదో ఉన్నట్లు బయట ప్రోట్రేస్ అవుతుంది అంటూ చెప్తున్నా సరే నువ్వు వినిపించుకుంటలేదంటే నువ్వు సీరియస్గా రీతుని ట్రై చేస్తున్నావా అంటూ అడిగేసింది ఆయుష. అయితే వెంటనే డెమన్ పవన్ అబ్బబ్బా అదేం లేదు, జస్ట్ ఫ్రెండ్స్ అంతే, ప్రతి ఒక్కరూ అదే చెప్తున్నారు. నువ్వు గమనించావో లేదో, నేను డే ఫస్ట్ నామినేషన్ చేసేటప్పుడు తనుజకి నాన్నని బాయ్ ఫ్రెండ్ని పట్టుకుని టాప్ ఫైవ్కి వెళ్ళిపోతావా అన్న మాట తను ఎంత సీరియస్ తీసుకుందో నాకు అర్థమైంది. పవన్ కళ్యాణ్ వెళ్ళి తనతో మాట్లాడుతున్నప్పటికీ కూడా అసలు తన దరిదాపుల్లో కూడా వెళ్ళట్లేదు. అంతేకాకుండా తనుజ నార్మల్ డేస్లో బాగానే ఉండేది, కానీ పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే కెప్టెన్ అయ్యాడో అప్పటి నుంచి కూడా తనతో ఎక్కువగా మాట్లాడుతుంది లేదు. అంటే ఎప్పు ఏటి నుంచి ఏమైనా సరే పవన్ కళ్యాణ్ తనుజ మాట వింటున్నాడు, కెప్టెన్గా ఉంటారని చెప్పేసి ఆమె భలే స్ట్రాటజీ వాడి మొత్తానికి ఆమె తన గేమ్ను సక్రమంగా పెట్టేసుకుందని నేను చెప్తాను. కానీ నువ్వెందుకు నేను చెప్పటినప్పటికీ కూడా నువ్వు వినకుండా నీ గేమ్ని రీతు దగ్గరే నాశనం చేసుకోవాలనుకుంటున్నావు అంటూ ఆయిషా చెప్పుకొస్తుంది. అయితే డెమన్ పవన్ అన్నాడు, నా గేమ్ బాగుందా తనుజ గేమ్ బాగుందా అని అడిగితే ఏదేమైనా సరే నెంబర్ వన్ పొజిషన్లో అయితే తనుజనే ఉంది అంటూ ఆయిషా చెప్పుకొచ్చింది. తనుజ ప్లేస్లోకి నువ్వు రావాలంటే ఖచ్చితంగా నీ గేమ్ని మార్చుకో. ఇక్కడ తప్పు చేయలేని వాళ్ళంటూ ఎవరు ఉండరు, కానీ ఆ తప్పును సరిదిద్దుకుని నీ గేమ్పై నువ్వు ఫోకస్ పెట్టు అంటూ ఆయిషా రీతు దగ్గరికి వెళ్ వెళ్ళకు అంటూ మంచిగా చెప్తుందనే చెప్పాలి డెమోన్ పవన్కి. మరి మొత్తానికి డెమోన్ పవన్ చెప్పిన మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.